గాయ్స్, ఈరోజు చూడండి మా ఏరియాలో మా విలేజ్లో మా బాలాజీ అయితే పాలు పిండుతున్నాడు ఆవు దగ్గర. అది ఎద్దు దగ్గర కాదండి, ఆవు దగ్గర పాలు పిండేది. ఎద్దు దగ్గర ఆవు దగ్గర, ఎద్దు దగ్గర పిండుతున్నా అంట. నేనైతే ఆవు దగ్గర అంటున్నాడు, చూద్దాం అది ఆవో ఎద్దు అనేసి. ఓకే, ఇదే అన్నమాట మా ఊర్లో విలేజ్. ఓకే, అంటే ఇప్పుడు ఈవినింగ్ టైం పాలు పిండేదానికైతే వచ్చినాం.
హాయ్ ఫ్రెండ్స్,
మచ్చా ఎట్లా
హాయ్ ఫ్రెండ్స్, బరి దగ్గర పాలు పెడుతున్నాడు ఫ్రెండ్స్.
బరి దగ్గర పాలు? ఓకే, నేనైతే ఎద్దు దగ్గర పాలు అంటాం అనుకుంటే. ఇప్పుడు మన అంటే బాలాజీ అనేది పాలు పిండుతున్నారు చూడండి గాయస్. అంటే పాలు ఉన్నాయి కదా ఆవు దగ్గర అయితే పాలు అనేది పిండుతున్నాడు. మా వినోద్ బరి దగ్గర పాలు పిండుతున్నా అన్నారు కదా, కాదండోయ్ ఆవు దగ్గర అయితే పాలు పిండుతున్నాడు. ఓకే, సో పాలు ఏ విధంగా పిండుతా అంటే పిండుతారు చూద్దామా. ఓకే, ఈ వీడియో చూడండి. ఇక్కడ ఈ సైడ్ చూసుకుంటే మా అరుమామ ఉషక్క వాళ్ళు కూడా పాలు అనేది పిండుతున్నారు ఆవు దగ్గర. అంటే ఇప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టైం ఎంత అవుతుందో తెలుసా? ఆరు అవుతుంది. అంటే ఈవినింగ్ ఆరు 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 పది అవుతుంది.
నేనేం చేయను.
ఓకే, సో ఇప్పుడైతే అంటే సొసైటీకి తీసుకెళ్ళారు కదా. సొసైటీ అంటే దాన్ని ఏమంటారబ్బా, మిల్మా పాలు డిపోకి పాలు తీసుకుని వెళ్ళాలి కదా.
అది సౌండ్ రావాలి పస పస అని.
ఓకే, దానికైతే ఇప్పుడు సప్ప సప్పని పాలు పెడుతున్నారు అందరూ. మన బాలాజీ చూడండి ఏం పెడుతున్నాడో ఎంత స్పీడ్గా రెండు చేతులతో.
ఓ
అది పస పస అన్న సౌండ్ రావాలి, అది బాలా. సో చూస్తున్నారా, సుయ్యి సుయ్యని సౌండ్ వస్తుంది పాలు పింటే ఆ విధంగా పిండాలి.
అది ఇప్పుడు చూడు ఎట్లా వస్తుందో.
ఓకే, సో మన బాలాజీ అయితే ఇప్పుడైతే పాలు పిండుతున్నాడు ఆవు దగ్గర. ఓకే, ఇదైతే మన రాఘవేంద్రపేట రామరాజపురం విలేజ్ అండి. ఓయ్. ఓకే, సో ఇక్కడ చూడండి అంటే ఆవులన్నీ వచ్చాయి. సాయంత్రం అయింది కదా, ఆవులన్నీ మేత తినేసి అంటే వాటి గూటికి వచ్చేసాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ ఆవులే అన్నమాట. అంతే చూస్తున్నారా? సో ఓకే, ఇక్కడ చూడండి పెంకిటిల్లు ఎంతే తా పూర్వకాలం నుంచి ఉంది అండి ఈ పెంకిటి ఇల్లు. ఎందుకంటే అప్పుడు పాతకాలంలో మా తాత వాళ్ళు వేసింది అనమాట అది అది ఆవులకి అనేసి కొట్టం. ఇక్కడ చూడండి వీళ్ళైతే పాలు పిండేసినారు. సో పాలు అంటే డిపోలో పోసేదానికి ఎత్తుకుని పోతున్నారు. దాన్ని ఏమంటారు, పాలు సొసైటీ, పాలు సొసైటీ కాదు, దాన్ని ఏమంటారు అబ్బా, ఏ దాన్ని ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా. సో ఎవరైనా ఈ వీడియో ఇక్కడ వరకు చూసినారంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడు చూడండి ఇక్కడ గొర్రెలు ఉన్నాయి. గొర్రెలు అంటే అంబా అంటాయి కదా అవి గొర్రెలు. ఇక్కడైతే మా మామ అయితే పాలు పోయించాడు. ఇంకా నెక్స్ట్ రౌనక్క కో ఇట్లా మొహం చూపికకు, ఆయనకి వాళ్ళు సిగ్గుగా ఉన్నట్లుందిరా స్వామి. ఓకే, మనోడైతే చూడండి బాలాజీ ఏంది బాలాజీ, బాలాజీ ఇది చూడమ్మా, బాలాజీ గమ్ముండు కాదు చూడు బ్రో. బాలాజీ ఏ ఏం చేస్తున్నావు బాలా, ఏం చేస్తున్నావు బాలా? రే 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 ఒరే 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 ఏరా ఏం చేస్తున్నావు బాలా? ఏం బాలా అయిపోయిందా? అయిపోయింది తీసుకెళ్ళు.
అయిపోయింది బ్రో. లీటర్ పిండాడు ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా జేసీబీకి పని లేదు,
గంట నుంచి పిండాడు ఫ్రెండ్స్, ఆ లీటర్ పిండాడు.
గంట నుంచి విన్నారు ఫ్రెండ్స్, అసలు పాలే లేవు.
ఇప్పుడు చూడండి ఇంకా మా అక్క పెంటుంది పాలు. మా అక్క ఏ విధంగా పెంటుందో చూద్దాము. అక్క రెండు చేతులు పెంటావా ఒక చేతి పెంటావా అక్క? అక్క రాదక్కాడుందా? అంత ఇంకో ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇంకో అక్క ఎత్తుకొని పోతుంది. అక్క యాడి పోతున్నావు అక్క? కో పాలు పిండేదేం పోతున్నావా? పాతకాలంలో పోతున్నాడు బొగ్గులు జిగ్గులు ఎత్తుకొని. పోసిందిరా పాల, నీళ్ళు పోస్తున్నా పాలు పోస్తున్నా చూద్దాము. రానక రెండు చేస్తానా ఒక చేస్తానా? చూడు కా సప్ప సప్పని లాగాక వీడు ఎట్లా తెలుసా, ఆ బకెట్ నాకు చూపించినట్టుందా అమ్మా, అంటే నీళ్ళు ఏమని అర్థం. అది అబ్బా లాగ లాక్క లాక్క రెండు చేతులతో లాక్క.
ఉన్నాను పోదురు తెల్లారితే ఈడ కూడా ఇల్లు ఉన్నాయి కానీ మిద్ది మీద కొనుక్కొందరు కావాలి లేకపోతే కూడా ఉన్నాడా? ఉండరా?
మా రోనకైతే సప్పుడు చేయకుండా పిండేస్తుంది. కై కన్నా కుయ్ కన్నా ఏం కా టేపు వదలలేదా? ఏ ఆడ అంగిట్లో పెట్టి టేపు తీసుకున్నారా, వదలలేదండి ఇదా టేపు వదల. ఈ పాలే రాలేదా? ఏం కా చేస్తున్నావా? పాలేను వచ్చినాయా? పాలే లేవే. ఓ బాయ్ కూర్చొని నించే పోయిందా? ఇలా పాలే రాలేదా? నువ్వు పిండికో సమయం ఎక్క చూడు, సప్ప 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 లాతుంది.
రానా కదా, నన్ను కూడా తీసుకొచ్చినాడు.
ఇంకా దోమలు కొడుతున్నావా?
అటు కొడితే ఆవిడ ఉంది.
చూడండి ముప్పై ఎనిమిది ఎంత బాగా వస్తుంది. మన దగ్గర ఫోన్ చేసుకుంది అయితే. ఏం బాబు నువ్వు పిండిలా పాలు? అరే బాబు ఏమిరా బాబు? ఓ సపన సపన లాక్క టైం అయిపోతుందా? పాలు పిండేది ఇంకా తో పాలు పోసేది ఇంకా ఎందుకా? లాగ లాక్క సపన లాక్క టైం అయిపోతుందా? ఎన్ని ఆవులు ఉన్నాయి మీకు?
ఉన్నాయి పదేళ్ళు పదేళ్ళు ఉన్నాయి.
చెప్పుకా. పది ఆవులా? ఏవేవా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదే ఉన్నాయిడా. ఆ పక్కాడా? అవన్నీ మీవేనా? వాడు బాలాజీ పెంటున్నాడా?
బాలాజీ కూడా మా
అవి మీవేనా? అదే మీ దగ్గర కూలీలు పనిచేస్తున్నారా?
టైం అయిపోతుంది.
ఆహా, టైం అయిపోతుంది అనేసి ఆ పై పిండాడా? ఓకే ఓకే. అంత పది ఆవులు ఉన్నాయి. ఆడ రెండు కుక్కలు ఉన్నాయి, ఎవరివే?
అవి బాగా పెంచుకు పెంచుకుని
అవునా, పెంచుకున్న కుక్కలా? ఓకే ఓకే. ఇల్లా
బాగా రద్దు.
అంతే మీది కాదా? సరేలే అయితే. అది ఇది బాల్ మా వాళ్ళది, అంత వాళ్ళది కాదంట. ఏకా నీకు టేపు వదిలిందా? కో. ఓకే అండి, ఆల్మోస్ట్ అయితే అందరూ పాలు పిండేశారు అనమాట. అందరూ కొంతమంది అయితే పాలు పిండేసి ఎత్తుకుని పోయేశారు. ఓకే, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఓకే, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye friends.